పాపము చేయు ప్రాణం అది మరణించును. ఇప్పటికే చాలామంది ప్రాణములో మరణించారు. ప్రాణములో మరణించుట అంటే వాళ్ళ శరీరంలో చాలా ఫ్రీ అయిపోయారు, కానీ ప్రాణంలో మరణించారు. వాళ్ళ శరీరంలో చక్కగా ఉంటారు. అర్థమవుతుందా? యేసు వద్దకి ధనవంతుడు వచ్చాడు. నిత్య జీవం పొందాలంటే ఏం చేయాలన్నాడు. సమస్తాన్ని నమ్మి నన్ను వచ్చి వెంబడించి అన్నాడు. అతడు మిక్కిలి ఆస్తి గలవాడు కనుక వ్యసనపడుతూ వెళ్ళిపోయాడు. కానీ నిత్య జీవం దగ్గరికి వచ్చి ముద్దు పెట్టి వెళ్ళిపోయాడు అన్నాడు ప్రవక్త. కానీ అక్కడ వెళ్ళిపోయిన తర్వాత చాలా దీవించబడ్డాడు, చాలా దీవించబడ్డాడు. ఇదిగో నా ప్రాణమా తినుము త్రాగము, చాలా ఆశీర్వదించబడ్డాడు. శరీరంలో ఫ్రీ అయిపోయాడు. నిత్య జీవాన్ని పోగొట్టుకున్నాడు అక్కడ, ప్రాణంలో మరణించాడు అక్కడ. అలాంటి వారిలోకి దయ్యం వస్తుంది. ఇప్పుడు ఆ ప్రాణంలో పరిశుద్ధాత్మ ఉంటే, ఆ ప్రాణంలో దేవుని జీవం ఉంటే, అది పరిశుద్ధాత్మ చేత ముద్రించబడితే అలాంటి వారి శరీరంలోకి వాడు రాలేడు కూడా. చాలా మంది ప్రాణంలో మరణించారు, వాళ్ళ శరీరంలో ఫ్రీ అయిపోయారు. ఉదాహరణకి కయీను హేబెలు అర్పణ అర్పించారు. కయీను అర్పణ దేవుడు త్రోసివేశాడు, హేబెలు అర్పణ దేవుడు అంగీకరించాడు. అవునా? ఓకే. కానీ ప్రవక్త ఏమంటాడంటే కయీను చాలా భక్తిపరుడు, కయీను చాలా భక్తిపరుడు. ఏశావు యాకోబులు, యాకోబు కంటే ఏశావు చాలా భక్తిపరుడు. అర్థమవుతుందా? హల్లెలూయా. భక్తి అనే ముసుగులో, మతం అనే ముసుగులో ఇప్పుడు దెయ్యాలు ఎలా పనిచేస్తూ ఉన్నాయి. అసలు వాళ్ళ ఆత్మలో, వాళ్ళ అంతరాత్మలో, వాళ్ళ ప్రాణంలో ఏమున్నది అసలు? రెగ్యులర్గా చర్చకు వచ్చినంత మాత్రమున, 7 ముద్రలు చదివినంత మాత్రమున, 7 సంఘకాలాలు చదివినంత మాత్రాన, బైబిల్ రిఫరెన్స్ అన్ని తెలిసినంత మాత్రాన, ప్రవక్త కోర్సు తెలిసినంత మాత్రమున నువ్వు రక్షించబడ్డావని కాదు. నీ కోర్సు తెలియచ్చేమో, 7 ముద్రలు 100 సార్లు చదివి ఉండొచ్చేమో, 7 సంఘకాలాలు 100 సార్లు చదివి ఉండొచ్చేమో, బైబిల్ 100 సార్లు చదివి ఉండొచ్చేమో, అయినా నీ ప్రాణములో ఏమున్నది? శాస్త్రులు పరిసయ్యులు సున్నా పొల్లైనా తప్పిపోకూడదు ధర్మశాస్త్రం అంతా ధ్యానించిన వాళ్ళే.
యేసు వారి ప్రాణంలోకి వెళ్ళి చూసినప్పుడు సర్పములారా, గడ్డిలో పాములారా అన్నాడు. యేసు ఎక్కడ చూశాడు? ప్రాణంలో చూశాడు. ఇది కొంచెం షేక్ చేస్తుంది. దెయ్యం ఎలాగైనా పనిచేస్తుంది. దెయ్యం ఆ శరీరాన్ని వాడుకుంటుంది. అందుకే వాక్యం వస్తున్నప్పుడు, వాక్యం వింటున్నప్పుడు నిజంగా పరిశుద్ధాత్మతో నింపబడిన వ్యక్తి అయితే, వాక్యానికి లోబడే వ్యక్తి అయితే, దేవుడు మాట్లాడుతున్నప్పుడు, దేవుడు గద్దిస్తూ ఉన్నప్పుడు, దేవుడు సరిచేస్తూ ఉన్నప్పుడు ఆ వ్యక్తిలో ఏమొస్తుంది అంటే పశ్చాత్తాపం వస్తుంది, మారు మనసు వస్తుంది. వాక్యానికి లోబడతాడు ఆ వ్యక్తి. పూర్తిగా వాక్యానికి లోబడి నేను సరెండర్ అవుతున్నాను ప్రభు అని చెప్పి వాక్యానికి లోబడతాడు ఆ వ్యక్తి. కానీ ప్రాణంలో అతడు మరణించినట్లయితే, అంటే మరణించినట్టు దేవునికి అతనికి ఎడబాటు, పాపం వలన ఎడబాటు. ఎప్పుడైతే ఎడబాటు వచ్చిందో ఎంత వాక్యం చెప్పు తలల పనిచిపోతుంది, ఎంత ఖండించు అది తలల పైనుంచిపోతుంది. ఆ వ్యక్తిలో ఎన్నడూ మారు మనసు రాదు, ఎన్నడూ పశ్చాత్తాపం రాదు. కయ్యలు కదే వచ్చింది అక్కడ. ఏబేలు అర్పణ అంగీకరించినప్పుడు మరలా నువ్వు ప్రయత్నించని చెప్పాడు. ఏబేలు ఏ మార్గంలో అయితే వచ్చాడో అదే మార్గంలో వస్తే నీ అర్పణ కూడా అంగీకరించబడుతుంది అన్నాడు ఆయన. కానీ కయ్యలో పని చేయలేడు.